సంబంధించి పత్తిలోను గత ఈ సంవత్సరం వేసిన పంటల్లో మనకు ఉంటే విల్టుకు రాకుండా పత్తిని మనం, మిరపని, వరిని కాపాడుకోవాలంటే విల్టుకు సంబంధిత మందులు మనం ముందుగానే సస్యరక్షణ చర్యల్లో భాగంగా మనం ప్లాన్ చేసి ఆ ప్రయత్నం చేయాలి. పంట మధ్యలోకి వచ్చిన తర్వాత లేదా పంట దశకు వచ్చినప్పుడు మనం గాబరా పడి, హరిపడి, త్వర త్వరపడి వాడినా ఒకటికి రెండు డోసులు వాడినా అవ్వని పరిస్థితి. అందుకని ప్రీ ప్లాన్డ్గా ముందుగానే మనం పంటని మొదటి నుంచి మనం దుక్కి నుంచే జాగ్రత్త చూసుకుంటూ దిక్కు నుంచి దుక్కి నుంచే మనం విత్తనం నుంచి మొక్క నుంచే మనం రాబోయే మనం వేసుకున్న పంటని ఏదైతే సెలెక్ట్ చేసుకున్నామో ఆ పంటని పర్ఫెక్ట్గా తీసుకోవాలి. తెగుళ్ళు ఏవి ఆశించకుండా ఉండాలి అంటే మొదటి నుంచి సస్యరక్షణ చర్యలు చే చేస్తూ పాటిస్తూ వెళ్ళాలి. వాటిలో భాగమే విల్టు ప్రధాన సమస్య. ఆ విల్ట్ అనేది ఇప్పుడు మనకి చాలా బాగా ఈ ఈ సంవత్సరం ఉంది, గత సంవత్సరం కూడా ఉంది. గత సంవత్సరం ఉన్నప్పుడు నేను చెప్పాను నెక్స్ట్ ఇయర్ బాగా వచ్చింది, ఈ సంవత్సరం బాగా వచ్చింది. రేపు రాబోయే సంవత్సరాల్లో కూడా వర్షాలు ఎక్కువ కాబట్టి విల్టు వచ్చే అవకాశం వందకి వంద శాతం ఉంది. ఆ సడన్గా వస్తుంది. ఆ సడన్గా రాకుండా ప్రివెన్షన్గా మనం step by step step by step ముందుకెళ్ళాలంటే, రాకుండా చూసుకోవాలంటే విల్టు సంబంధిత మందులు మనం ఇప్పుడు విత్తనానికి ముందు, మొక్కలు పెట్టేటప్పుడు, తర్వాత ప్రతి ఇరవై రోజులకు ఒకసారి, ఒక నెలకి పంట సీజన్ కాలంలో ఒక నాలుగు నుంచి ఐదు సార్లు కనుక ఉన్న ఏదైతే మనకి మీకు అనుకున్న ప్రొడక్ట్ మీకు నచ్చింది ఏదైతే వాడతారో అది మీరు ఎక్కువగా వాడాలి. అంటే ఒక ముద్ద పెట్టే కాడ రెండు ముద్దలు పెడితే తిరిగి ఉండదు. అలాగా ఆ ప్రయత్నంలోనే మీరు చేయాలి. నేనైతే మన రైతులకి ఇప్పుడు ఆల్రెడీగా ఒక చాలా మందికి మనం ఇవ్వడం జరిగింది. wiltguard అని విట్రో లైఫ్ సైన్స్ నుంచి wiltguard అనే మందు ఉంది. ఇది ఇందులో కొత్త టెక్నికల్గా కొత్త మైక్రోబ్స్ ఉన్నాయి, కొత్త ఎలిమెంట్స్ ఉన్నాయి. ఈ ఎలిమెంట్స్ వల్ల మనకి విల్ట్ అనేది ముందుగానే పసిగట్టేసి దాన్ని ముందుగానే రాకుండా వాడుకునే ప్రయత్నం, నివారించే ప్రయత్నం చేయాలి. అందులో భాగంగా నేను చెప్తున్నానంటే ఇప్పుడు మిరపనారు, వరి నారు సిద్ధపరచుకునే వాళ్ళు వీళ్ళందరూ మిరప బెడ్లు చేసుకో, ఓపెన్ బెడ్స్ కానీ నెట్ కానీ ఇట్లా మీరు ఎవరైతే విల్టు గత సంవత్సరం నర్సరీలో చాలా చోట్ల డ్యామేజ్ చేసింది, ఎకరాలు ఎకరాలు బెడ్లు బెడ్లు పోయినాయి. అలాగే అది ఆ సమస్య ఏవి రాకుండా మీరు మనం ముందుగానే ప్రివెన్షన్గా ఈ ప్రయత్నం చేయాలి. wiltguard అనేది ఇది ఒక లీటరు పది సెంట్ల స్థలానికి, ఓపెన్ బెడ్స్ అయితే నేల మీద పోసుకునే వాళ్ళైతే పది సెంట్ల స్థలానికి ఒక లీటరు, కాంప్లెక్స్ ఎరువులోను, డిఏపిలోను, ఏదో ఒక ఎరువులోను ఏమి లేకపోతే మన పొలంలో ఉన్నటువంటి మట్టిలోనే లేదా ఇసుకలోనో కలిపి మనం విత్తనం పెట్టే ముందు అప్పుడు చల్లేసి విత్తనం పెట్టేసుకొని అప్పుడు మనం వాటర్ పెట్టుకోవాలి. అప్పుడు భూమిలో ఉన్న బ్యాడ్ బ్యాక్టీరియా మొత్తం, చెడు బ్యాక్టీరియా, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఇవన్నిటిని తీసేస్తుంది ఈ wiltguard అనేది. ఇట్లా మీరు ఇప్పుడు విత్తనానికి, అలాగే కొంతమంది పత్తి పత్తి నాటుకుని నాటిన తర్వాత మొదటి ఇరవై రోజులు పదిహేను రోజులు కొంతమందికి విల్టు కొంతమంది అక్కడక్కడ వస్తుంది. లేదు ఇక ఈ సంవత్సరం విల్టు వచ్చి ఉంటే మాత్రం ఇది ఎకరానికి ఇప్పుడు వర్షాలు పడుతుంటాయి కాబట్టి ఎకరానికి లీటర్ నుంచి రెండు లీటర్లు, లీటరు నుంచి రెండు లీటర్లు, ఈ రెండు లీటర్లు ఈ విల్ట్ గార్డుని ఇసుకలోనో మట్టిలోనో ఏదో కాంప్లెక్స్ ఎరువు, పశువుల ఎరువులోనో దేంట్లో కట్ట తీసుకొని బాగా కలుపుకొని సాళ్ళంబటి చల్లేసి అటుండండి. అప్పుడు వర్షం పడితే పడిన తర్వాత ఎక్కడెక్కడ దిగిపోయి ముందు మొక్క చుట్టూ ఉన్నటువంటి ఆ ప్రాంతం ఏదైతే ఒక అడుగు ఆ ప్రాంతం ఉందో అడుగు ఆ పరిధిలో ఎక్కడైతే మనం ఆహ్, ఇది వేస్తామో, ఈ మందున్నటువంటి మనం ఏదైతే అనుకుంటామో కలుపుతూ దాంట్లో వేస్తామో అది అక్కడ పనితనం ప్రారంభించడం జరుగుతుంది. చుట్టుపక్కల అడుగు దూరం వరకు స్ప్రెడ్ అవుతుంది. అందువల్ల అక్కడ ఈ ఫంగస్ విల్టుకు సంబంధించి వేరుకులుడుకు సంబంధించి వచ్చే రోగాలను ఇవి నివారిస్తుంది. ఆ కెపాసిటీ విల్ట్ గార్డుకు ఉంది, ఇందులో ఎలిమెంట్స్కి ఉంది, ఇందులో ఉన్న కంటెంట్కి ఉంది. సో ఇది మీకు ఎకరానికి ఫర్ సాయిల్ అప్లికేషన్ అయితే ఒకటి నుంచి రెండు లీటర్లు, నారుమడికైతే పది సెంట్ల స్థలానికి ఖచ్చితంగా ఒక లీటర్ వాడాలి. ఇది వాడుకుంటే మంచిది. అట్ the same time మనం నర్సరీలో నారుమడికి వేరు వ్యవస్థ కోసం లేదా డిఏపో లేకపోతే పసుపు ఎరువు చల్లుతాం. దానికి బదులు మనం ఇది రూట్ ఫిట్ అని వేసుకోవచ్చు. ఈ రూట్ ఫిట్ అనేది రూట్ని బాగా వేగవంతంగా డెవలప్ చేస్తుంది. రూట్ని అంటే వేరు వ్యవస్థ బాగా బలంగా ఉండేలాగా, బాగా స్ట్రాంగ్గా ఉండేలా చేస్తుంది. దీనివల్ల మనకు ఫెర్టిలైజర్ పైపాటు మందు కట్టలు అన్ని తగ్గుతాయి. డిఏపి వాడితే పని లేదు. ఇది కూడా పది సెంట్ల స్థలానికి వరికైనా మిరపకైనా పది సెంట్ల స్థలానికి ఒక బాటిల్, ఒక లీటర్ బాటిల్ అయితే సరిపోద్ది. ఈ విధంగా మీరు ప్రయత్నం చేయమని నేను కోరుతున్నాను. విల్ట్ గార్డు, రూట్ ఫిట్ ఈ రెండు విల్ట్కి సంబంధించి మంచి కాంబినేషను. కొంతమంది ఈ రెండు మనం రెండు గనక వాడుకోగలిగితే సూపర్గా ఉంటుంది, వేరు వేస్తే బాగుంటుంది, విల్ట్ రాదు, మొక్క మనకి ఎరుపు ఎల్లోయిష్ ఆకులు ఇవి కూడా ఉండవు. దేనివల్ల? ఈ విల్ట్ గార్డు వల్ల. విల్ట్ గార్డు వల్ల పసుపు కలర్ కూడా తగ్గుతుంది, ఎరుపు తగ్గుతుంది, న్యూట్రిషన్ డెఫిషియన్సీ తగ్గుతుంది, ప్లస్ వేరుకులుడు తగ్గుతుంది. So more of benefits wilt గార్డులో ఉన్నాయి కాబట్టి ఈ ప్రయత్నం మీరు చేయండి, చేయాలని కోరుకుంటూ thank you, thank you so much.